ప్రజెంట్ అయితే అయితే కనిపించాయి కాకపోతే దూరం నుంచి కనిపించాయి వాటి వాయిస్ మ్యాక్స్ వినిపిస్తుంది పోతే చూడలేసిన ఒక బాధ కాకపోతే అనుకుంది నెమ్మలి పింఛమున్న కనిపిస్తాయి అని అనుకున్నాం కానీ లేడీస్ నెమ్మది కనిపించింది ఇక్కడ వరకు మ్యాక్సిమం వెళ్ళేది ఇక్కడ వరకు ఇక్కడ నుంచి మనం చూసుకుంటే వ్యూ బాగుంటుంది వర్షం పడుతుంది స్టిల్ లైట్గా ముసురు పడుతుంది వచ్చినప్పటి నుంచి వెదర్ ఇలానే ఉంది సో అవుట్పుట్ చూడండి ఫైనల్ అవుట్ ఇది ఫైనల్ వ్యూ పాయింట్స్ ఇక్కడ నుంచి ఇంకా రావడానికి సో యూ అయితే ఇలా ఉంది సో ఇక్కడ వచ్చింది మిమ్మల్ని పోయి సౌపర్యాలే మిగిలిన ముక్కలు చుంకలు మొత్తం చేసే ఓకే బాయ్ ఫ్రెండ్స్ ఇక్కడితో నా క్లిప్ సమాప్తం ఈ ఇక్కడ నుంచి మా సిస్టర్ వీడియోస్ ఇస్తుంది ప్రజెంట్ అయితే నేను వీళ్ళ బ్రదర్ని సో సర్ ఫోను నాకు ఇచ్చింది కొంచెం లైట్గా నా స్టైల్లో వీడియోస్ కొన్ని క్లిప్స్ తీయమని సో ప్రజెంట్ అయితే ఫైనల్ వ్యూ పాయింట్కి వచ్చేసాం ఇక్కడ నెమళ్ళు కనిపిస్తుంది కొంచెం దూరం నుంచి వచ్చాం ఏమైనా ఇక్కడ వీళ్ళందరూ ఇక్కడ కింద ఉన్నారు నేను యూస్ కోసమని పైకి వచ్చాను ఓకే వ్యూ చూసుకుంటే పైన స్కై మేఘాలు చిన్న ముసురు పడుతుంది ఇక్కడ నిమ్మళ్ళు అక్కడుండే వెళ్ళిపోయినాయి